Hey viewers, welcome back to one more video అండి. ఛానల్లో రూపా బొటిక్ నుంచి అయితే క్లియరెన్స్ సేల్ ఇది కూడాను. లాస్ట్ పెట్టిన వీడియోకి అయితే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. చాలామంది అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా బుక్ చేసుకున్నారు. ప్రైస్ తక్కువ అయ్యేసరికి. రూపా బొటిక్ ఇది KPHB road number 5లో ఉంటుంది. షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ చేయలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రైస్ స్టార్టింగ్ అయితే 1099, 1199 ఇదే ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి వీడియో మొత్తం కూడాను. సో క్లియర్గా చూసి ఆ తర్వాత నచ్చింది ఆర్డర్ చేసుకోండి. పీసెస్ అస్సలు ఆగట్లేదు. సో చాలామంది ఏంటి అప్పుడే అయిపోయాయని అడుగుతున్నారంట. ఆన్లైన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాయి కదండి మీరు విజిట్ చేసేలోపు. సో ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయో చూడండి, ఆ తర్వాత నచ్చింది పిక్ చేసుకోండి.
Welcome to Rupa Designers walk in and claim style. ఈ రోజు వచ్చేసి మనం బ్యూటిఫుల్ ఆఫర్ వీడియో అయితే చూస్తున్నాం. అండ్ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా వరకు న్యూ కలెక్షన్స్ తీసుకొచ్చాము. అండ్ కొన్ని రీస్టాక్డ్ కలెక్షన్స్ అయితే నేను చూపిస్తున్నాను. అండ్ మన షాప్ లొకేషన్ వచ్చేసి KPHB road number 5 near by post office దగ్గరలో ఉంటుంది. ఇది అడ్రస్ ఆఫ్లైన్లో విజిట్ చేసే వాళ్ళకి. మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. ఆన్లైన్లో మనం పర్చేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మీరు లైక్ ప్రొసీజర్ తెలుసుకొని you can proceed for the payment and you can దాన్ని ఏమంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. My team will coordinate with you which each and every single detail మీకు ఏది కావాలన్నా సరే. సో మన దగ్గర kids wear, long frocks, crop top lehengas అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మామ్ అండ్ డాటర్ కాంబోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. So let's not delay, let's watch our collections. ఈ ఆఫర్ అయితే ఓన్లీ మనకి 5 to 6 days మాత్రమే ఉంది అండి. So as soon as possible grab అయితే చేసేసుకోండి. నేను ప్రీవియస్గా లాస్ట్ టైం 1150లో చాలామంది రిక్వెస్ట్ చేశారు. ఇంకా కొన్ని మీకోసం అని అయితే చూపిస్తున్నాను. 1150లో జస్ట్ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మల్టీ స్పారోలో ఎల్లోలో ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో నేను టకటక చూపిస్తాను, మీరు టకటక గ్రాబ్ అయితే చేసేసుకోండి. And this is one more, just 1150 అండి. ఇది మనకి తెలుసు మీకు, ప్రీవియస్గా 1499 ఉండేది, ఇప్పుడు ఆల్మోస్ట్ 400 ఆఫర్లో వచ్చింది. చాలా అంటే చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసిందండి. So as soon as possible అయితే గ్రాబ్ చేసుకోండి. జస్ట్ 1150 మాత్రమే. And this is one more. ఇది వచ్చేసి మనకి కొంచెం లైక్ బ్లాక్ విత్ ఇది ఉంటుంది. So this is one more.
ఇవన్నీ డిఫరెంట్ ప్రింట్స్ అండ్ different designs అనమాట.
అన్నీ కూడా different prints అండి. అండ్ క్లాత్ వైజ్గా కూడా కొన్ని చూసుకున్నా కొన్ని క్లాత్స్ ఏమున్నాయి, కొన్ని క్లాత్స్ డిఫరెన్స్ ఉన్నాయి. And this is one more. ఇది అయితే కూడా చాలా మంది అడిగారు because of mainly concept అండి. దీని మధ్యలో ఉన్న కాన్సెప్ట్ వల్ల చాలా మంది రిక్వెస్ట్ చేసి అడిగారు. సో మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. ఆల్మోస్ట్ నేను ఒక 50 పీసెస్ వరకు అయితే రీస్టాక్ చేశాను. So as soon as possible అయితే గ్రాబ్ చేసుకోండి. And this is one more pattern. పింక్కి వచ్చేసి మనకి గ్రీన్ వచ్చేస్తుంది. జస్ట్ 1150 అండి. అండ్ ఇది వచ్చేసి మనకి కంచి బార్డర్ టైప్ లుక్ వచ్చేస్తుంది, ఫెస్టివ్ లుక్. కొంచెం లిటిల్ బిట్ ఐరన్ చేసుకుంటే మనకి సరిపోతుందండి.
సో ఇది కూడా జస్ట్ మనకి 1150 అండి. మంచి ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుంది. సో ఇవి ప్రీవియస్గా మనకి 1600 రూపీస్ ఉండేవండి. మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి జస్ట్ మనకి 1250లోనే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి, కలర్ కాంబినేషన్స్ అయినా ఏదైనా సరే. So as soon as possible అయితే గ్రాప్ చేసుకోండి. జస్ట్ 1250. వైన్కి మనకి మంచి మెరూన్ కలర్ వచ్చేసింది, రామా గ్రీన్. ఇది వచ్చేసి ట్రెడిషనల్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి బుటీస్ వచ్చేస్తాయి. అండ్ సైజెస్ అన్నీ కూడా మనకి ఫ్రీ సైజెస్ ఉంటాయి. ప్రీవియస్గా పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఐడియా ఉంటుంది మన క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది, అన్నీ క్లియర్గా ఉంటాయి. So this is one more అండి. నేవీ బ్లూకి మనకి పింక్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్కి వైన్ కలర్ వచ్చేస్తుంది.
మరూన్
సో కంప్లీట్గా మీరు బార్డర్ వైజ్ చూసుకున్న, ప్రింట్ వైజ్ చూసుకున్న, దేని వైజ్ చూసుకున్నా సరే మీకు చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందండి. With 5 meters of Gera and hands ప్రతి దానికి కూడా మనకి లోపల అనేది మనం ప్రొవైడ్ చేస్తాము. ఇది వచ్చేసి ఎల్లోకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్యూటిఫుల్ ట్రెడిషనల్ కాంబినేషన్. ప్రింట్ వైజ్గా చూసుకున్న, క్వాలిటీ వైజ్గా చూసుకున్న అన్ని బెస్ట్ ఉందండి. జస్ట్ 1250 మాత్రమే, ఓన్లీ 5 డేస్ మాత్రమే ఆఫర్ కూడా. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే గ్రాప్ చేసుకోండి. 150లో ఇంకొన్ని ఫ్యూ పీసెస్ అయితే చూపిస్తున్నాను. సో ఇది కూడా మల్టీ షాడోలో మల్టీ స్పారో డిజైన్ అనేది వచ్చేసింది మనకి. సో కంప్లీట్ ఇలా వచ్చేస్తుంది look. And this is one more. బ్లూకి మనకి like light sky blue colour theme వచ్చేస్తుంది. కంప్లీట్లీ పిచ్వాయి, మోస్ట్ ట్రెండింగ్ అండి ఇప్పుడైతే. అండ్ మీరు క్వాలిటీ వైజ్గా కూడా అయితే నేను ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు. నేను మన ఇన్స్టాలో మన ఫీడ్బ్యాక్, కస్టమర్స్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఒక్కసారి మన పేజ్కి వెళ్ళి మీరు విజిట్ అయ్యి చెక్ చేసి you can purchase. And ఇవి అయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. Just 1450 rupees plus shipping. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి ప్రీవియస్గా 1650 కాస్ట్లో మనం అయితే సేల్ చేసాము. అండ్ మీరు ఇక్కడ థీమ్ వైజ్గా చూసుకున్నా సరే మంచి పల్లకి డిజైన్ అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కాంబినేషన్స్ వచ్చేసి అన్ని పేస్టల్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇందులో అన్ని dusty colour combinations and most trending కూడా. లుక్ వైజ్గా అయితే చాలా చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటాయండి. So this is one more. లావెండర్కి ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది. బ్లాక్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేస్తుందండి. సో ఇలా ఉంటుంది లుక్. అండ్ ఇది వచ్చేసి బ్లూ, బ్లూకి వచ్చేసి మనకి యా గ్రే మిక్స్లో వచ్చేస్తుంది.
లైట్ గ్రే మిక్స్లో ఉంది.
న్యూ కాన్సెప్ట్ అండి, కంప్లీట్లీ ఫ్లోరల్ డిజైన్. అండ్ మీరు బార్డర్ వైజ్గా చూసుకుంటే మంచి రిచ్ లుక్ బార్డర్ అయితే ఉంటుందండి. అండ్ కంప్లీట్లీ యూనిక్నెస్ ఉందండి బార్డర్లో. మీరు చూడొచ్చు, మంచి లైక్ డాల్స్, డీర్స్ అలా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ టైప్ అయితే ఉంది బార్డర్. అండ్ ఇవన్నీ కూడా మనం షాంపూ వాష్ అయితే చేసుకోవాలండి, ఎందుకంటే మెషిన్ వాష్ చేస్తే కొంచెం లైఫ్ అనేది ఉండదు, షాంపూ వాష్ చేస్తే మనకు లైఫ్ అనేది ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 1399. అండ్ మీరు కలర్స్ వైజ్గా చూసుకున్నా సరే చాలా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ప్రతి ఒక్కటి కూడా మీరు చూడొచ్చు. ఇది టీల్ బ్లూకి మంచి డస్టీ షేడ్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ యోక్ పార్ట్ వైజ్గా చూసుకున్నా సరే మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. ఇది వచ్చేసి వైన్కి గ్రీన్ కలర్ వస్తుంది. Price is just 1399 plus shipping.
Okay.
Yeah, this is one more అండి. దీనికి వచ్చేసి మనకి లైట్ బ్లూ కాంబినేషన్ వచ్చేస్తుంది, దానికి కొంచెం లైట్ బ్రౌన్ కాంబినేషన్ వచ్చేస్తుంది yoke part. And this is one more అండి, మంచి లైట్ లావెండర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు షాప్కి వచ్చిన తర్వాత ఇంకా లేవు లేవు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఆఫర్ అంటే ఆన్లైన్లోనే చాలా వరకు వెళ్ళిపోతూ ఉంటాయండి. So as soon as possible మీరు ఆన్లైన్లోనే మాకు పేమెంట్ చేసేసినా మీరు వచ్చి కలెక్ట్ చేసుకుంటానంటే మీరు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తే మేము మీకు అది పక్కన పెట్టేస్తాము.
పక్కన పెడతారు.
Yeah, this is one more beautiful combination. ఇందులో ఆల్మోస్ట్ మనకు వచ్చేసి 8 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి, మీరు చూడొచ్చు. అన్ని కలర్స్ కూడా like each one is unique in their own way. ఇది వచ్చేసి మనకి మంచి లైట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నేవీ బ్లూ వచ్చేస్తుంది.
బ్లూ
And this is one more అండి, చాలా చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. రెడ్కి వచ్చేసి లైట్ గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా నీట్గా హైలైట్ అవుతుంది అండ్ వెరీ డీసెంట్ అండి. సో జస్ట్ మనకి 399 ప్లస్ షిప్పింగ్ అనేది అయితే అడిషనల్గా అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి 1499 అయితే పడుతుంది. ఇవి ఇందులో చాలా లైక్ స్టాక్ అయితే ఉంది, నేను ప్రీవియస్గా అయితే చూపించాను. దీనికి వచ్చేసి మనం 3 పాయింట్ నెక్ తీసుకొని ఇక్కడ కంప్లీట్గా ఇక్కత్ పర్పుల్లో హైలైట్ చేసుకున్నాం యోక్ పార్ట్. కింద వచ్చేసి కంప్లీట్గా మనకి లెమన్ ఎల్లో టైప్ వచ్చేస్తుందండి. లెమన్ ఎల్లో వచ్చేసి బ్యాక్ అయితే ఇలా వస్తుంది అండ్ కింద బార్డర్ కూడా మనకి ఇక్కడ స్టైల్లో వచ్చేస్తుంది. Just 1499 plus shipping. And ఇప్పుడు నేను ఇప్పుడు చూపించేవి కూడా లైక్ విత్ జరీ ఉంది, బట్ స్టిల్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో 1499. ప్రీవియస్గా మనకి 1800 అయితే ఉండేదండి. సో ఇప్పుడు జస్ట్ మనకి 1499కే వచ్చేస్తుంది. So as soon as possible అయితే గ్రాప్ చేసుకోండి. This is also same multi colours అయితే వచ్చేసింది ఇది. సో ఇలా వచ్చేస్తుంది. And this is one more pastel shade, just 1499. And ఇది వచ్చేసి మనకి మరూన్ రెడ్కి మనకి బ్లాక్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్ అయితే. And this is one more, మనకి గ్రీన్కి లైట్ కొంచెం చెర్రీ పింక్ టైప్ వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది.
యా, ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్ వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ ఇదే అండి, కాకపోతే రమా గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే నేను వేసుకున్నాను. And this is one more dusty shade వచ్చేసింది మనకి. లైట్ రామా గ్రీన్కి మనకి light like pinkish shade, onion pink shade వచ్చేస్తుంది.
Onion pink.
And this is one more purple, ఎల్లోకి వచ్చేసి మనకి వస్తుంది. ఈ ఆఫర్ అయితే నేను చెప్తున్నాను జస్ట్ ఓన్లీ మనకి 4 to 5 days మాత్రమే అండి. వీడియో రిలీజ్ అయిన 4 to 5 days మాత్రమే. And this is one more.
సో ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 1499 ప్రైస్లోనే వచ్చేస్తాయి అండి. కంప్లీట్ ఇక్కత్ స్టైల్ వచ్చేస్తుంది. వైన్కి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండి అండ్ హెవీ లుక్ ఉంటుందండి. అండ్ మీరు క్లాత్ వైజ్గా చూసుకున్న తర్వాత చూసుకుంటే మాత్రం అసలు మీరు పార్సిల్ రిసీవ్ చేసుకున్నాక డెఫినెట్లీ 100కి 200% మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే I got the reviews from like my few of my customers. So దాన్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. And this is one more మంచి traditional colour combination, just 1499 plus shipping. ప్రీవియస్గా మీరు చెక్ చేసుకోవచ్చు, మనకి ఈ ఛానల్లోని వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి. సో అన్నీ కూడా మనకి 1800 ఉందండి. ఆల్మోస్ట్ మనకి 300 to 400 డిఫరెన్స్లో అయితే ఇప్పుడు వస్తుంది. అండ్ ఓన్లీ 4 డేస్ మాత్రమే. అండ్ ఇది వచ్చేసి completely new concept, yellow colour వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కాన్సెప్ట్ వైజ్గా చూసుకున్నా సరే మంచి ప్లెయిన్ అండ్ డీసెంట్ లుక్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి అయితే వాటికి చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ పింక్, జస్ట్ 1499. ఇది కూడా మీరు చూడొచ్చు, జరీ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి కంప్లీట్లీ న్యూ కాన్సెప్ట్ అండి, బటర్ఫ్లై కాన్సెప్ట్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి టిష్యూ లైక్ ఫ్లోరల్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనం యూనిక్ లైక్ 3 పాయింట్ నెక్ తీసుకున్నాము.
3 mm
తీసుకొని దానికి బార్డర్ ఇలా అటాచ్ చేసుకొని పోట్లీస్ తోటి హైలైట్ చేసుకున్నాము అనమాట. అండ్ హ్యాండ్స్ అయితే దీనికి అటాచ్ చేసాము. సో మనకి లోపల హ్యాండ్స్ అనేది అయితే ఏముండదు. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్ వైజ్గా మీరు దేని వైజ్గా చూసుకున్నా సరే ప్రైస్ కూడా అన్బిలీవబుల్ అండి. జస్ట్ మనకి 1499. ఇవి కూడా విత్ హ్యాండ్స్ తోటి కూడా మనకి 1499 మాత్రమే. అండ్ ఇది వచ్చేసి మనకి టీల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవి top to bottom same colour combinations వస్తాయి. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ప్రతి ఒక్కటి. ఆఫర్లోనే మాత్రం మీరు పర్చేస్ చేసుకుంటే ఆ ప్రైస్ వస్తుంది. మరి మీరు మేడం మీరు ప్రీవియస్గా ఇలా చెప్పారు కదా మళ్ళీ ఇప్పుడు కూడా అదే ప్రైస్కి ఇవ్వండి అంటే మాత్రం అస్సలు రాదండి. మీకు అప్పుడైతే 1850 1900 ప్రైస్లోనే వస్తాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇవన్నీ completely customized with 5 meters of flare కాబట్టి మనకు అదే ప్రైస్లో వస్తాయండి. మీరు ఒక ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి మినిమం 1000 to 1200 అయినా తీసుకుంటారు. ఈ పోట్లీ బాల్స్, ఈ నెక్ షేప్స్ ఇవన్నీ పెట్టించుకున్నందుకు ఇంకొక 200 ఎక్స్ట్రా ఈజీగా వేస్తారు. సో 1300 మీకు అదే అయిపోతుంది. ఇంకో 200 పెట్టుకుంటే మీకు లైక్ శారీ అనుకున్నా సరే, మెటీరియల్ అనుకున్నా సరే, లైనింగ్ అనుకున్నా సరే రావు కదా. సో అది అనమాట. సో మనకి కంప్లీట్లీ రెడీ టు వేర్ కాన్సెప్ట్లో తీసుకొచ్చేసాము. జస్ట్ మనకి 1499 మాత్రమే. యా, ఇది వచ్చేసి మనకి ఇలా కావాలంటే కూడా ఇలా కూడా మనం లైక్ హ్యాండ్స్ లైక్ ఇలా కూడా మనం ఫ్రంట్లో కొంచెం డిజైన్ అనేది ఇలా డిఫరెంట్గా హ్యాండ్స్ మాత్రం దీనికి లోపల అనేది మనం ప్రొవైడ్ చేసాము.
హ్యాండ్స్ అనేవి స్టిచ్ కాకుండా.
మీకు ఈ టైప్లో కావాలంటే ఈ టైప్లో, ఆ టైప్లో కావాలంటే ఆ టైప్లో అనేది మేము ప్రొవైడ్ చేస్తాం. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా క్లాసీ లుక్ ఉండే లైక్ కస్టమైజేషన్ అనమాట. ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకున్నా సరే అండ్ డిజైన్ వైజ్గా చూసుకున్నా సరే కంప్లీట్ ఇక్కడ చెక్స్ వచ్చేసింది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రైస్ అయితే మీరు మార్కెట్ ప్రైస్ ఇలాంటి కస్టమైజేషన్ ఇదంతా చేసి మీకు కావాలి అంటే 2000కి తక్కువ అయితే ఎవ్వరూ అమ్మరు. మనకి ఇక్కడ వచ్చేస్తుంది జస్ట్ మనకి 1550లోనే వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మనకి చాలా తక్కువ అండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మీరు చూసుకున్నట్లయితే మంచి ఇక్కత్ స్టైల్లో వచ్చేసి దీనికి బార్డర్ అనేది మనం అటాచ్ చేసి ఇలా కస్టమైజ్ చేసాం. ఫ్రంట్లో వచ్చేసి మనం 3 పాయింట్ నెక్ తీసుకొని బాల్స్ తోటి హైలైట్ చేసుకున్నాం. అండ్ కింద బార్డర్ వచ్చేసి లైక్ క్యూట్గా చిన్న కడి border, like floral border type ఇచ్చేసాము.
చిన్న బార్డర్.
చిన్న బార్డర్ ఇచ్చేసి లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ అయితే వెరీ సాఫ్ట్ అండి. అండ్ ఇందులో we have few more colour combinations. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. జస్ట్ 1550 అండి. అస్సలు అయితే మిస్ అవ్వకండి. నేను తర్వాత చెప్తున్నాను, మళ్ళీ మీరు అడిగినా సరే 4 డేస్ తర్వాత 2000 రూపీస్కి తక్కువ అయితే అస్సలు రాదు. So this is one more beautiful combination అండి. మంచి గ్రీన్ మరూన్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. And this is evergreen combination అండి.
Yes, black and maroon,
black and maroon చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. This is one more. And ఇది వచ్చేసి మంచి లైక్ ఎల్లోకి యా గ్రీన్ వచ్చేస్తుంది.
గ్రీన్
చాలా బాగున్నాయి అన్నీ కూడా. జస్ట్ మనకి 1550 ప్లస్ షిప్పింగ్ అనేది అయితే అడిషనల్గా ఉంటుంది కంపల్సరీ. ఇవి వచ్చేసి చాలామంది రీస్టాక్ అయితే అడిగారండి. సో వాళ్ళ కోసం నేను చేశాను. Completely heavy sequence for 5 meters of flare. And also yoke పార్ట్కి కూడా మనం చాలా డీసెంట్గా హైలైట్ చేసుకున్నాం. బోట్ నెక్ టైప్ తీసేసుకొని లైక్ ఇక్కడ బార్డర్ వేసుకొని సైడ్స్కి మనం బాల్స్ అండ్ బాల్స్ కూడా మీరు చూడొచ్చు మంచి ఫినిషింగ్ తోటి. అండ్ ఎక్కువ బాల్స్ పెట్టామండి, ఏదో లైట్గా లైక్ తక్కువ కమ్మేస్తున్నాం కదా అన్నట్టు అన్న కాన్సెప్ట్ అయితే కాదు. అండ్ ఇక్కడ మీరు బ్లౌజ్ పార్ట్ చూసుకున్న లైక్ యోక్ పార్ట్ చూసుకున్నా సరే కంప్లీట్లీ సీక్వెన్స్ అండి. ఇది కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి సీక్వెన్స్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ క్లాత్ అనేది మనం లోపల ప్రొవైడ్ చేస్తాం అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1799 like you know. And this is one more navy blue colour combination వచ్చేస్తుంది.
with all over sequence అయితే continue అవుతుంది మొత్తం.
Yeah, completely all over sequence అండి, అందుకోసమే దీనికి ఆ ప్రైస్ అని ఉంటుంది. అండ్ this is green అండి, చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ఇలా వచ్చేస్తుంది. And this is one more yellow colour combination. ఇది అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారు నన్ను, ఈ కలర్ రీస్టాక్ కంపల్సరీ వస్తే చెయ్యండి అని. సో కలర్ అయితే వచ్చేసిందండి, రీస్టాక్ చేశాను.
ఎల్లో.
And we also have like some quantity. If anyone are interested compulsory get back అవ్వండి. మళ్ళీ రీస్టాక్ ఎప్పుడు అవుతుంది అనేది కూడా మనం చెప్పలేము. And this is one more like bottle గ్రీన్లో కొంచెం డిఫరెంట్, లైక్ సేమ్ మెటీరియల్ కానీ డిఫరెంట్ డిజైన్ అనమాట, అంతే. And this is navy blue.
ఈచ్ కలర్కి ప్యాటర్న్ ఉంది కాబట్టి సో కన్ఫ్యూజన్ కూడా మోస్ట్లీ ఏమి ఉండదండి. మనకి ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా చేయాలండి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు. సో that damage ఏదైనా ఉన్నా సరే మేము దాన్ని లైక్ కన్సిడర్ చేసి మీకు ఎక్స్చేంజ్ అనేది డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాము. And this is one more beautiful red combination. ఇదేంటంటే top to bottom same colour combination అవడం వల్ల లైక్ లుక్ అనేది చాలా ఎలివేట్ అవుతుంది మంచిగా. దీనికి చిన్న చాకర్స్ అలా వేసుకొని సైడ్కి ఒక దుపట్టా వేసుకుంటే బస్ అండి చాలు, చాలా సింపుల్ ఉంటుంది. అండ్ నైట్ పార్టీ ఈవెంట్స్కి కూడా చాలా క్లాసీగా అనిపిస్తుంది. And this is one more. So ఇది వచ్చేసి తేల్ బ్లూకి గ్రీన్ కలర్ అయితే వచ్చేసిందండి. కంప్లీట్ ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మనకి ఫ్లేయర్ వైజ్గా కూడా క్రష్లో అయినా సరే కంప్లీట్లీ ఫుల్ ఫ్లేయర్ అనేది అయితే ఉంటుంది. అండ్ పైన వచ్చేసి టీల్ బ్లూ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి సింపుల్గా ఇలా బుటీస్ తోటి అయితే హైలైట్ చేసేసాము. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 1699 ప్లస్ షిప్పింగ్ అనేది అయితే అడిషనల్గా ఉంటుంది. సారీ, 1599 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇది ప్రీవియస్గా మనం 2000కి సేల్ చేసాం. మన ప్రీవియస్ కస్టమర్ ఒక 2 డేస్ బ్యాకే మనకి లైక్ పర్చేస్ చేసుకున్నారు. వాళ్ళకి 2000కి తక్కువ అసలు 1 రూపీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడైతే జస్ట్ మనకి 1599 అంటే 1600, 400 డిస్కౌంట్లో ఉంది only for 4 days. And this is వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి వచ్చేసి మనకి like dark grey colour type వచ్చేసిందండి.
Bottle green. Okay.
So ఇలా వచ్చేస్తుంది. And this is one more like onion shade. And ఇది అయితే ఎంతమంది రిక్వెస్ట్ చేశారంటే నాకే తెలియదండి. సో అంతమంది, బట్ ఇప్పుడు ఓన్లీ ఉంది కూడా limited 5, like only 5 pieces ఈ కలర్ కాంబినేషన్లో. సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్కి మంచి లైక్ లైట్ పేస్టల్ షేడ్ అనేది వచ్చేసింది. Just 1599 plus shipping. New concept అండి, మీరు చూడొచ్చు. మంచి లైక్ ట్రెడిషనల్ ప్రింట్ అనేది అయితే ఉంది. మంచి మ్యాంగో డిజైన్ వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ కంప్లీట్లీ బెనారస్ మీద వచ్చేస్తుంది మనకి. అండ్ ఈ మధ్యలో కూడా మనకి లైక్ ఎక్కడ గ్యాప్స్ లేకుండా మంచి ఫిల్లింగ్ అనేది వచ్చేసింది. అండ్ మీరు లైక్ యోక్ పార్ట్ చూసుకున్నట్లయితే మంచి బెనారస్ తోటి హైలైట్ అయిపోయిందండి డిజైన్ అంతా కూడా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. అండ్ బుటీస్ తోటి హైలైట్ అయిపోతుంది. అండ్ కింద బార్డర్ కూడా సేమ్ యోక్ పార్ట్ ఎలా ఉందో అలానే. ఈ బార్డర్ అనేది మనం హైట్ కోసం అడ్జస్ట్మెంట్ చేస్తున్నాం. కొంతమంది ఇది ప్యాచ్డ్ అన్నట్టు అనుకుంటున్నారు. ఇది లేకపోతే మీకు హైట్ అడ్జస్ట్మెంట్ అనేది అవ్వదు. If in case ఎవరన్నా తక్కువ హైట్ ఉంటే కనుక వాళ్ళు ఇది రిమూవ్ చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే ఆర్ఎల్స్ లెంత్ వైజ్గా మీరు ఇలా అయినా ఆల్టర్ చేసుకోవచ్చు అండి. ఆ బిగ్ Border ఉంటే లైక్ ఫ్రాక్కి ఒక లుక్ అనేది యాడ్ అవుతుంది.
Okay.
సో అందుకోసం మేము అటాచ్ చేయడం కూడా, and also for height. So దీని ప్రైస్ వచ్చేసి మనకి 1799 అండి, just 1799.
1799 rupees.
And this is one more.
సో ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది కంప్లీట్లీ. లైక్ ఎల్లోకి మంచి traditional colour green colour combination వస్తుంది. And this is one more వైన్కి వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది. And this is one more navy బ్లూకి మనకి మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. జస్ట్ 1799. మళ్ళీ ఆఫర్ అయిపోయిన తర్వాత మాత్రం ఇది 2-3కి తక్కువ అయితే 1 రూపీ కూడా రాదండి. This is for sure. 4 days తర్వాత వచ్చి మేడం మీరు వీడియోలో అదే ప్రైస్ చెప్పారంటే మొత్తం వీడియో కంప్లీట్గా వింటే మనకు అన్ని డీటెయిల్స్ అనేవి అయితే వస్తాయి. సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్కి పిస్తా గ్రీన్ అనేది వచ్చేస్తుంది. And this is one more వైన్కి మంచి like Rama green colour combination అయితే వచ్చేస్తుంది. జస్ట్ మనకి 1799 అండి.
1799.
అన్నీ చూసేసారు కదా, అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. అండ్ ఆల్సో మీరు ఏంటంటే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. స్కిప్ అవ్వకుండా మెయిన్గా వీడియో అయితే చూడండి.